Hello guys, welcome to Share Ideas. telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభవార్త చెప్పారు. మొత్తానికైతే ఈ రోజు అయితే rythu bharosa, రైతు రుణమాఫీ ఈ రెండు పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే బ్యాంకులో జమ చేయబోతున్నారు. కొంతమందికి rythu bharosa, రైతు రుణమాఫీ పథకం అయితే అమలు చేశారు, కొంతమందికి అమలు చేయలేదు. కాబట్టి వాళ్ళకైతే ఈ రోజు జమ చేయబోతున్నారు. ఏ జిల్లా జమ చేస్తారు, ఎంతెంత జమ చేస్తారు అన్న దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే చూడండి. చూడండి ఫేస్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మిహం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభవార్త చెప్పారు. మొత్తానికైతే ఎలక్షన్స్ టైంలో హామీ అయితే ఇచ్చారు కాబట్టి ఎలక్షన్ గెలిచిన వెంటనే rythu bharosa, రైతు ఈ రెండు పథకాలు అయితే అమలు చేస్తామని చెప్పారు. కాబట్టి ఇప్పటికే కొంతమందికి ఈ రెండు పథకాలు అమలు చేశారు, కొంతమందికి అమలు చేయలేదు. ఎవరికైతే అమలు చేయలేదో వాళ్ళకైతే అమలు చేస్తారంటే ఈ రోజు. కాబట్టి మొదటి పథకం వచ్చేసి రైతు రుణమాఫీ. రూపాయి నుంచి రెండు లక్షల లోపు ఏ రైతు అయితే రైతు రుణమాఫీ తీసుకున్నారో వాళ్ళకైతే ఈ రోజు జమ చేయబోతున్నారు. కొంతమంది జమ చేశారు రూపాయి నుంచి రెండు లక్షల లోపు రైతు రుణమాఫీ, కొంతమంది పూర్తి కాలేదు. పూర్తి కాని వాళ్ళకైతే ఈ రోజు అయితే జమ చేస్తారంట రూపాయి నుంచి రెండు లక్షల లోపు. కాబట్టి మీ బ్యాంక్ అకౌంట్ పనిచేస్తుందో లేదో చూసుకోండి. మళ్ళీ మీ బ్యాంక్ అకౌంట్ పనిచేయకపోతే ఈ రైతు రుణమాఫీ సంబంధించిన డబ్బులు అయితే బ్యాంకులో జమ కాదు. అలానే మీ ఫోన్ నెంబర్కి ఆధార్ కార్డు, పాస్బుక్ లింక్ అయిందో లేదో చూసుకోండి. లింక్ కాకపోతే మీకైతే డబ్బులు జమ కాదంట. గతంలో డబ్బులు విడుదల చేసినప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కొంతమందికి లింక్ కాలేదు, కొంతమంది బ్యాంక్ అకౌంట్ పనిచేయలేదు. కాబట్టి ఈ బ్యాంక్ అకౌంట్ పనిచేస్తుందో లేదో చూసుకోండి. మళ్ళీ బ్యాంక్ అకౌంట్ పనిచేయకపోతే ఈ రైతు రుణమాఫీ సంబంధించిన డబ్బులు అయితే జమ కాదు. ఈ రోజు రూపాయి నుంచి రెండు లక్షల లోపు రైతు రుణమాఫీ కాని వాళ్ళకైతే ఈ రోజు అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే మరి కాసేపు డబ్బులు విడుదల చేస్తుంది బ్యాంక్ ఖాతాలోకి. అలానే మరో పథకం వచ్చేసి rythu bharosa. గత ప్రభుత్వం రైతు బంధుగా ఎకరానికి పదివేలు విడుదల చేసింది పెట్టుబడి సాయంగా. తొలి విడత ఐదు వేలు, రెండో విడత ఐదు వేలు. అలానే ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ అయితే ఎకరానికి పదహైదు వేలు విడుదల చేస్తాం రెండు విడతలు అని చెప్పింది పెట్టుబడి సాయంగా. తొలి విడత ఏడు వేల ఐదు వందలు, రెండో విడత ఏడు వేల ఐదు వందలు. కాబట్టి ఇప్పుడైతే పెట్టుబడి సాయంగా డబ్బులు విడుదల చేయబోతుంది rythu bharosa పథకం కింద. కాబట్టి తొలి విడత సంబంధించిన ఏడు వేల ఐదు వందలు అయితే పది ఎకరాలకైతే విడుదల చేయబోతుంది. అంటే ఒక ఎకరా నుంచి పది ఎకరాల మధ్యలో ఉన్న రైతులకైతే తొలి విడత సంబంధించి ఏడు వేల ఐదు వందలు అయితే డబ్బులు విడుదల చేయబోతుంది పెట్టుబడి సాయంగా. కాబట్టి ఇది గమనించాలి. పది ఎకరాల కన్నా ఎక్కువ ఉన్న రైతులకైతే ఈ పథకం అమలు చేయరు. ఒక ఎకరా నుంచి పది ఎకరాల మధ్యలో ఉన్న రైతులకు మాత్రమే ఈ పథకం అమలు చేసి పెట్టుబడి సాయంగా డబ్బులు విడుదల చేస్తారు. కాబట్టి చాలా మందికి ఈ విషయం తెలియదు. ఈ రోజు అయితే ఈ రెండు పథకాల సంబంధించిన డబ్బులు విడుదల చేస్తున్నా అనేసి బ్యాంక్ ఖాతాలోకి. కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన ముఖం చేసుకోండి. Thank you watching. Thank.